ఎదురు చూస్తున్న వీకెండ్ వచ్చేసింది. నాగార్జున హౌస్ లోపలికి ఎంటర్ అయ్యాక ఎవరినైనా మంచిగా పొగడ్తల వర్షం కురిపించారు అంటే అది నైనికకని చెప్పాలి. ఏంటమ్మా నైనిక, హౌస్లో నీ ఆట కన్నా నిఖిల్ పైన ఎక్కువగా ఫోకస్ అయిపోతుంది అంటే, అలా ఏమీ లేదు సార్, నాకు నిఖిల్ పైన మంచి ఎమోషన్ ఉంది అంటుంది. ఎమోషన్సే చాలా చక్కగా ఉన్నాయి. ఏంటి రేషన్ ఆటలో బాగా పరుగులెత్తావు కానీ నూనె ఎలా మర్చిపోతావు, ఆయిల్ లేకుండా మీ సైడ్ ఏమైనా వంటలు వండుకుంటారా అంటూ జోక్స్ వేస్తారు. అలా ఏమీ లేదు సార్, మర్చిపోయాను అంటూ నైనిక అంటుంది. చాలా బాగా ఆడుతున్నావు, అన్ని టాస్కుల్లోని మంచిగా పర్ఫామ్ చేస్తున్నావు, ప్రతి మాటలోని కూడా పాయింట్ కనిపిస్తూ ఉంది. హౌస్మేట్స్లో చాలా మందితో పోలిస్తే you are the best contestant అంటూ నాగార్జున పొగడ్తల వర్షం కురిపించేశారు. ఇక నైనిక ఆ మాటలకి ఎమోషనల్ అయిపోతుంది. ఏంటమ్మా ప్రతి చిన్న మాటకి కూడా ఎమోషనల్ అయిపోతున్నావు, హౌస్లో ఎమోషన్స్ కాదు ఆట ముఖ్యం, ఆ ఆటలో ముందుంటున్నావు, నేను ఇంకా నీకు చెప్పక్కర్లేదు, నెక్స్ట్ వీకెండ్ ఏమైనా తేడా ఉంటే అప్పుడు మాట్లాడతా అంటూ నాగార్జున అయితే ఎంతో సాఫ్ట్గా నైనికకి ప్రశంసిస్తూ వచ్చేసారు. అంతే కదా, నైనిక ఆడే మాటల్లోని ఎక్కడ కూడా తన మైనస్ ఎక్కడ కనిపిస్తుందే లేదు. తను అయితే తప్పకుండా టాప్ టెన్ కంటెస్టెంట్స్లో డిజర్వ్డ్ కంటెస్టెంట్ అని చెప్పుకోవచ్చు.